వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి పేరు పేరున, ముఖ్యంగా నా కార్యకర్తలకి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు మేము ఎంత అభివృద్ధి చేసినామో. ఎందుకంటే ఈరోజు నిన్న మొన్న వచ్చి ఈ కోట్ల కేఈ వాళ్ళు అడ్డా అంటున్నారు. నిజంగా కూడా మీరందరూ కూడా నాకు మాట ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా ఈరోజు మేము ఒక అభివృద్ధి చేసినామంటే ఈ రోజు నువ్వు మినిస్టర్ ఉన్నావు, ఆ రోజులో నేను ఎమ్మెల్యేగా ఉండి నేను అభివృద్ధి చేసినా లేదా అని మీరు చెప్పండి. అభివృద్ధి చేసినారా లేదా? ఎందుకంటే ఈ రోజు మమ్మల్ని చూస్తే చులకనగా మాట్లాడుతున్నారు. నిజంగా కూడా ఇది మా అడ్డా అని చెప్పి నేను చెప్తున్నాను. డోన్ అంటే కోట్ల కేఈ వాళ్ళ అడ్డా అనేది ఈరోజు ఆషామాషి కాదు. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా కూడా మేము ఏ కార్యకర్త ఏ ఆపద వచ్చినా కూడా అర్ధరాత్రి అనుకుంటా కూడా నేను పనిచేస్తాను. రేపు కూడా ఇదే ఉంటుంది. మీరెవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మేము రాత్రి 1 గంట చేసినా కూడా పలికే వాళ్ళం మేము. మాకు మీ మాదిరిగా వ్యాపారాలు లేవు, కేవలం మీకోసం మేము పనిచేసేవాళ్ళం. అంతేగాని ఈరోజు అభివృద్ధి జరుగుతుందంటే అభివృద్ధి ఎక్కడుందయ్యా? మీరు కాంట్రాక్టర్లకి పనులు ఇచ్చి అభివృద్ధి అని చూపిస్తున్నారు. మేము ఆ రోజు అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ఆ రోజు చూపించినాము. తాగేటందుకు నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన రోజు తాగేటందుకు నీళ్ళు లేవు, మేము సున్నం నీళ్ళు తాగుతున్నామంటే ఆ రోజుల్లోనే 32 కోట్లు పెట్టి అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏం చేసినా కూడా అభివృద్ధి మేము చేసినామే కానీ వేరే ఎవరు చేయలేదనేది మాత్రం ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఆ రోజుల్లోన విజయభాస్కర్ రెడ్డి గారు రోడ్డు లేదు కూరగల పై పల్లెలకంటే ఆ రోజు రోడ్లు వేయించినారు. అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు కృష్ణగిరి మండలంలోనే ఎక్కడ రోడ్లు లేవంటే కూడా ఆయన వేయించినారు. ఎందుకంటే ఈ రోజు మేము అభివృద్ధి చేసినాం, కానీ మీ మాదిరిగా ఒక మనిషి పైన ఉన్నాడు అంటే వాడిని కాలు పట్టుకొని ఏ విధంగా గుంజాలో ఆ విధంగా మీరు గుంజినారు. ఎందుకంటే ఇక్కడ మైనింగ్ జరుగుతుందని తెలుసు. ఒక్క రోజున మేము మైనింగ్లోకి వచ్చినామని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? మైనింగ్ ఎవరు చేస్తారంటే వాళ్ళను కాలు పట్టి ఉంచుకొని వాళ్ళని లోపల వేయడం జరుగుతుంది. కానీ ఎవరైనా బాగుపడ్డారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా అదేవిధంగా అందరినీ కూడా అడుగుతున్నాను. బేతంచెర్ల మండలంలోనే, బేతంచెర్ల మండలం నీ సొంత ఊర్లోనే మైనింగ్ చేస్తున్నా అంటే నువ్వు ఏ విధంగా రాక్షసత్వం చేసినావో నాకు కాదు ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను.
నేను 3 సార్లు ఎంపీగా గెలిచాను, రైల్వే మంత్రిగా పనిచేశాను. గతంలో సోనియా గాంధీ గారు నేను ముఖ్యమంత్రిగా పోమని చెప్పాను, వ్యతిరేకం ఉంటుంది ఒప్పుకోలేదు. కానీ ఈరోజు నేను మీకు ఎందుకు వస్తున్నా అంటే డోన్లో అరాచకం ఎక్కువ ఉంది, డోన్లో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళని కాపాడుకోసమే నేను ముందుకు వచ్చాను. డోన్ అన్ని కాక ఇండస్ట్రీస్ ఉన్నాయి, మంచి పరిశ్రమలు రావాలి, మన పిల్లల ఉద్యోగాలు రావాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. అప్పుడు జరుగుతారు. ఎప్పుడు చేశారంటే ఇక్కడ కృష్ణమూర్తి గారు చేశారు, ప్రభా గారు చేశారు, chandrababu చేశారు. అదే ఇప్పుడు అభివృద్ధి చేశారు. నీరు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసి మేమే. నేను ఒకటి అడుగుతాను మీ తరఫున, నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ డోన్లో దెబ్బతిన్నప్పుడు నోరు తీసుకొచ్చాను. నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ రామోజీ గారు కూడా ఒక ఆరోపణ ఇచ్చాను. నేను ఎందుకు రాయిపోయింది అడుగుతున్నాను. అభివృద్ధి ఎక్కడ అయిపోయింది? రైల్వే మంత్రి ఉన్నప్పుడు చేసిన బ్రిడ్జిని ఉద్యోగాలు కంప్లీట్ చేయకపోయారంటే ఈ అసమర్థ ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఒక కింద పనిచేయని మంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళు మన గురించి మాట్లాడుతున్నారు. ఇది చాలా అన్యాయం. ఇది నిన్న మొన్న లింగన బోయపల్లి లింగన వస్తుంటే నాకు భయపెట్టారు, నువ్వు మా పార్టీలో చేరాలి, లేకపోతే నేను కేసు పెట్టాను, కేసు పెట్టాను. నేను వాళ్ళతో మాట్లాడి కేసు తీపించాను. అంటే మీరు ధైర్యంగా లేక, దానికి ఎదుర్కోలేక, ప్రజలు ఎదుర్కోలేక దొంగతనాలు ప్రభుత్వం వాడుకొని అందరూ భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఎవరు భయపడే పని లేదు, మీకు అండగా మేము ఉంటాం, ధైర్యంగా ముందుకెళ్దాం కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది నిజం, అరాచక ప్రభుత్వం, ఇది దోపిడీ ప్రభుత్వం. మీ మైక్ దోసుకుంటారు, ఇసుక దోసుకుంటారు, సిమెంట్ దోసుకుంటారు, ఇలా చాలా దోసుకుంటారు, ఎక్కడ కూడా లిక్కర్ దోసుకుంటాం. కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొని పోతుంటే ఈ ప్రభుత్వం మనకు అవసరం. కాబట్టి దయచేసి ఒకటి తెలుసుకోండి. ఈరోజు చాలా సంతోషమైన దినం. ఈరోజు ఈరోజు నాకు మాత్రం కుల భేదం లేదు, అన్ని కులాలు కలుపుతున్నాయి, అన్ని కులాల ప్రధాలు కలుపుకొని నేను మనమంతా కలిసి ముందుకెళ్దాం. నా ఇంట్లో పిల్లలు రావచ్చు, వాళ్ళు నా ఇంటి బాగా చేస్తుంటాయి, ఎవరు రావచ్చు. ధైర్యం కొట్టి ఈ పనంతా కూడా ఈ ఎలక్షన్లో అందరూ కలిసి ఈ పెద్ద ప్రభుత్వం గెలుచుకోవాలి, రాక్షస జన్మలు పంపించే బాధ్యత చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సూర్యప్రకాష్ రెడ్డికి ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి చేస్తున్నాను.
కూడా రాబోయేటువంటి 45 రోజులు.
కొంచెం ఆయన కుమారుడు ఉన్నాడు. ఇప్పుడు మేము యుద్ధం మొదలైంది. ఏ యుద్ధం? ఓట్ల యుద్ధం. ఏప్రిల్లో ఓట్ల యుద్ధం జరుగుతాయి. ఎవరికైతే జరుగుతాయో ఏప్రిల్ 4
సెల్లు కింద కింద
ప్రెస్ వాళ్ళు చెప్తున్నారు, అడుగుతున్నా, ప్రెస్ వాళ్ళని అడుగుతున్నా,
మీరుంటేనే వాళ్ళదేంది పంపిస్తారు
జగన్ చేస్తున్నారు, జగన్ చేస్తున్నాం అనుకుంటే అవకతవకలన్నీ కూడా మీరు గమనిస్తున్నారు కదా.
తెలియదు మీ విలువ.
మీరు గమనించేదంటే అవకతవకలన్నీ కూడా ఓట్లు తిరగవేస్తున్నారు, ఓట్లు తిప్పివేస్తున్నారు, రకరకాలుగా వారు నాటకాలు ఆడుతున్నారు. ఇన్ని నాటకాలు ఆడినా కూడా వాడు ఓడిపోవడం శతప్రతిశతం.
వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి పేరు పేరున, ముఖ్యంగా నా కార్యకర్తలకి, ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు మేము ఎంత అభివృద్ధి చేసినామో. ఎందుకంటే ఈరోజు నిన్న మొన్న వచ్చి ఈ కోట్ల కేఈ వాళ్ళు అంటున్నారు. నిజంగా కూడా మీరందరూ కూడా నాకు మాట ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా ఈరోజు మేము ఒక అభివృద్ధి చేసినామంటే ఈ రోజు నువ్వు మినిస్టర్ ఉన్నావు, ఆ రోజులో నేను ఎమ్మెల్యేగా ఉండి నేను అభివృద్ధి చేసినా లేదా అని మీరు చెప్పండి.
అభివృద్ధి చేసినారా లేదా? ఎందుకంటే ఈరోజు మమ్మల్ని చూస్తే చులకనగా మాట్లాడుతున్నారు. నిజంగా కూడా ఇది మా అడ్డా అని చెప్పి నేను చెప్తున్నాను. డోన్ అంటే కోట్ల కేఈ వాళ్ళ అడ్డా అనేది నాకు ఈరోజు ఆషామాషి కాదు. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా కూడా మేము ఏ కార్యకర్త ఏ ఆపద వచ్చినా కూడా అర్ధరాత్రి అనుకుంటా కూడా నేను పనిచేస్తాను. రేపు కూడా ఇదే ఉంటుంది. మీరెవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మేము రాత్రి 1 గంట చేసినా కూడా పలికే వాళ్ళం. మేము మాకు మీ మాదిరిగా వ్యాపారాలు లేవు, కేవలం మీకోసమే మేము పనిచేసేవాళ్ళం. అంతేగాని ఈరోజు అభివృద్ధి జరుగుతుందంటే అభివృద్ధి ఎక్కడుందయ్యా? మీరు కాంట్రాక్టర్లకి పనులు ఇచ్చి అభివృద్ధి అని చూపిస్తున్నారు. మేము ఆ రోజు అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ఆ రోజు చూపించినాము. తాగేటందుకు నేను కొత్తగా ఎమ్మెల్యే అయిన రోజు తాగేటందుకు నీళ్ళు లేవు, మేము సున్నం నీళ్ళు తాగుతున్నామంటే ఆ రోజుల్లోనే 32 కోట్లు పెట్టి అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏం చేసినా కూడా అభివృద్ధి మేము చేసినామే కానీ వేరే ఎవరు చేయలేదనేది మాత్రం ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఆ రోజుల్లోన విజయభాస్కర్ రెడ్డి గారు రోడ్డు లేదు పూర్వల పై పల్లెల కంటే ఆ రోజు రోడ్డు వేయించినారు. అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు కృష్ణగిరిపురంలోనే ఎక్కడ రోడ్డు లేవంటే కూడా ఆయన వేయించినారు. ఎందుకంటే ఈ రోజు మేము అభివృద్ధి చేస్తాం, కానీ మీ మాదిరిగా ఒక మనిషి పైన ఉన్నాడు అంటే వాడిని కాలు పట్టుకొని ఏ విధంగా గుంజాలో ఆ విధంగా మీరు గుంజినారు. ఎందుకంటే ఇక్కడ మైనింగ్ జరుగుతుందని తెలుసు. ఒక్క రోజన్నా మేము మైనింగ్ లోకి వచ్చినామని చెప్పి నేను అడుగుతున్నాను. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? మైనింగ్ ఎవరు చేసినారంటే వాళ్ళను కాళ్ళు పట్టుకుంచుకొని వాళ్ళని లోపల వేయడం జరుగుతుంది. కానీ ఎవరైనా బాగుపడ్డారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా అదేవిధంగా అందరినీ కూడా అడుగుతున్నాను. బేతంచెర్ల మండలంలోనే, బేతంచెర్ల మండలం నీ సొంత ఊర్లోనే మైనింగ్ చేస్తున్నావు అంటే నువ్వు ఏ విధంగా రాక్షసత్వం చేసినావో నాకు కాదు ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తాను. కూడా రేపు ఈ రోజు మీరు వచ్చి వాళ్ళు చెప్తారు, రేపు మళ్ళీ అన్ని ఎక్కడెక్కడి నుంచి వచ్చి మేము ఉన్నామని కాదు. ఈ రోజు నేను చూస్తున్నాను డోన్ తాలూకా మొత్తం ఇక్కడ ఉంది, ఇంకా కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మీతో విసిగిపోయినారయ్యా, మీతో విసిగిపోయి నువ్వు పైన చూస్తే ఫోన్లు లేవు, ఏమి లేవు. కానీ ఏమన్నా తెలుసా, కొత్తగా నేను సుజాతమ్మనే ఫోన్ ఎత్తుకుంటే నాకు అవును, నేను అర్ధరాత్రి అయినా కూడా ఫోన్ ఎత్తుకుంటాను, ప్రజలకు ఏం కావాలన్నా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మరి అందరికీ తెలియజేస్తాను. వాళ్ళు అనుకున్నది కాకుండా దయచేసి మీరందరూ ఇదే ఉత్సాహంతో ఇదే ఆనందంతో రేపు అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి మీ యొక్క మీ మీ యొక్క మీ యొక్క.